రాష్ట్ర ప్రభుత్వం పేదల పక్షపాతిగా ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానం మాట ప్రకారం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన మూడో సంతకం పింఛన్ పెంపు ప్రకారమే ఈ రోజు పంపిణీ చేయడం జరిగిందని ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు, మందకృష్ణ మాదిగ ఫోటోలకు సోమవారం దుత్తలూరు బజార్ సెంటర్లో పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎంఆర్పిఎస్ జాతీయ నాయకులు గొల్లపల్లి శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రపంచ పేరు ప్రఖ్యాతలు గాంచిన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ వల్లే ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పింఛన్ల పెంపు కార్యక్రమం జరిగిందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గొల్లపల్లి మోహన్, దుత్తలూరు మండల ఇన్ఛార్జ్ గంగపట్ల సింహాద్రి, ఎంఆర్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి విజయ్, ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు, జిల్లా మండల నాయకులు పాల్గొన్నారు.
జై జై మాదిగ, జై జై మాదిగ.
గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ నాయకులు, ప్రపంచ పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి సామాజిక ఉద్యమకారుడు, ఎంఆర్పిఎస్, విహెచ్పిఎస్, ఎంఎస్పి వ్యవస్థాపకులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ప్రపంచంలోని లేదా ఈ దేశంలో కూడా మరెక్కడా లేనటువంటి సామాజిక పెన్షన్లు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అందుతున్నాయంటే అది మాదిగ ఉద్యమ ఫలితమని ఈ సందర్భంగా యావన్ మంది ప్రజలకు తెలియపరుస్తున్నాం. రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వందల రూపాయలు పెన్షన్ ఇవ్వటానికే కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు అతి కష్టం మీద ఇస్తున్నటువంటి సందర్భం కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మరి రెండు వేల పద్నాలుగు నుంచి వికలాంగులకు ఐదు వందలు, వెయ్యి, పదిహేను వందలు, మూడు వేల రూపాయలు, లేదు నేడు ఆరు వేల రూపాయలు అందుతున్నాయన్న, లేదా వృద్ధులు వితంతువులకు ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, మరి అంచెలంచెలుగా మూడు వేలు, మరి నేడు నాలుగు వేలు రూపాయలు పెన్షన్ అందుతుందన్న అది మా నేత మందకృష్ణ మాదిగ గారి పోరాట ఫలితమని, ఈ సందర్భంగా మరి ఆ యొక్క ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారి డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ను గత సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని మద్దతిస్తూ ఎస్సీ వర్గీకరణకు తో పాటు ఈ రెండు డిమాండ్లు కూడా మరి ఇంప్లిమెంట్ చేయాలని ఎంఆర్పిఎస్ ప్రధాన డిమాండ్లు మందకృష్ణ మాదిగ గారు చేసిన క్రమంలోనే ఈ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేసి చేపట్టినటువంటి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు లోటు బడ్జెట్లో ఉన్నా కూడా మరి ఈరోజు వృద్ధులు, వితంతులు, వికలాంగులకు మందకృష్ణ మాదిగ గారికి ఎంఆర్పిఎస్కి ఇచ్చినటువంటి హామీ మేరకే ఈరోజు వికలాంగులకు ఆరు వేలు పెన్షను, వృద్ధులు వితంతులకు నాలుగు వేలు, గత మూడు నెలల వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఈరోజు అందించింది. అది ఎంతో పండుగ వాతావరణంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పెద్దలారా, ఒకప్పుడు వృద్ధులు, వితంతులు లేదా వికలాంగుల్ని కుటుంబంలో తల్లిదండ్రులు భారంగా చూస్తున్నారు, లేదు మూతి పొడిచి ముద్ద పెడుతున్నటువంటి సందర్భం. నేడు వాళ్ళకి పెరిగిన పెన్షన్ల వల్ల వాళ్ళకి వికలాంగులకు ఆరు వేలు, వృద్ధులు వితంతులకు నాలుగు వేలు పెన్షన్ పెరిగినటువంటి పెన్షన్ల ఆధారంగా కుటుంబంలో కోడళ్ళు, కూతుర్లు లేదా కొడుకులు, అల్లుళ్ళు కూడా వాళ్ళని ఎంతో గౌరవంగా ఆప్యాయతంగా దగ్గరకు తీసుకొని మూడు పూట్ల భోజనం పెడుతూ వాళ్ళకి మంచి సౌకర్యాలు చూస్తున్నటువంటి సందర్భం ఉంది. మరి అలాంటి సామాజిక ఉద్యమాన్ని నడిపినటువంటి కృష్ణమాదిగ గారికి మరి ఆయన ఇచ్చినటువంటి డిమాండ్లు నెరవేర్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు ఎంఆర్పిఎస్ దుత్తలూరు మండల కమిటీ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేసి మేము కృతజ్ఞత చాటుకుంటున్నామని తెలియజేస్తూ ముగిస్తున్నా. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.